అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మంచి మంచివి తెచ్చానమాట. కొంతమందికి ఎవరికెవరికో తెలిసే ఉండొచ్చు, కానీ చాలామందికి తెలీదు ఇవి మనకు పనికొస్తాయి, దీనివల్ల మనకు చాలా ఉపయోగం ఉంది, మన దేనికైనా సరే ఇది చాలా బాగుంటుంది అని ఎవ్వరికీ తెలియదు అసలు చాలామందికి. నేను ఇలా చెప్తా ఎక్కడికక్కడికో తిరిగి ఏవేవో చేసి తెస్తాను, అవి నేను పెడతాను. అందుకని వెళ్ళి తెచ్చాను, ఇప్పుడు చేస్తాను. తలకండి ఇది ఎవ్వరు తలకి ఎవ్వరి వల్ల కాదు, వేయలేరు, ఎవ్వరు వేయలేరు, నేనే మాత్రం వేస్తాను. చాలా చాలా బాగుంటుంది తల కానీ, మన మెరుసుద్ది, పెద్ద జుత్తు వచ్చుద్ది, మనకి సుండ్రులు లాంటి వాళ్ళ వాటి ఉండవు అసలు. ఇందులో కాయలు అన్ని కాయలు పిందలే, ఇంకా పువ్వులు రాలా, కానీ నాకు అవసరం కాబట్టి ఇలా తీసుకొచ్చాను. చూడండి అన్నీ కాయలే. ఇవి కొన్నాళ్ళు ఉంటే అమ్మా బాగా తంగేడు పువ్వులు గుత్తులు గుత్తులుగా కనబడతాయి. కానీ ఇప్పుడు కొత్త ఇప్పుడే పింజులు పువ్వులు ఉన్నాయి, కానీ మనకు అవసరం అని తీసుకొచ్చేలే. కానీ చాలా ఇది ఎంత బాగా పనిచేస్తుంది అంటే అంత బాగా పనిచేస్తుంది. నేను పెడుతున్నాను, చూస్తున్నాను, మీరేం చక్కగా నేను పెట్టిన నేను తెచ్చి చూసుకొని చేసుకు చేసుకుంటారని నా ఆశ, అది ఇంకేం లేదు. ఎందుకంటే అందరికీ పనికొచ్చేది తెచ్చుకోవాలి కదా మనము. అది ఎటువంటి తెల్ల షేకులాగా వచ్చిన జుత్తుకైనా కానీ ఇది నలుపు తెస్తుందమ్మా, నలుపు తెస్తుంది. ఇది అంత పవర్ఫుల్. కానీ మనకు తెలియదు జనాలకి. మీ ఇళ్ళకాడ కూడా ఉంటాయమ్మా ఇవి, మీ ఇళ్ళకాడ కూడా ఉంటాయి, మీ ఇంటి ముందు కూడా ఉండొచ్చు. కానీ మనం మనము అవి ఎందుకు అవి ఏదో ఇవి ఇవి అనేసుకొని వదిలేస్తాం అనమాట. మీ తెలియక, తెలిస్తే వదలరు ఎవరు కానీ తెలియక వదిలేస్తాం. చాలా బాగుంటుంది. ఏరడం కొద్దిగా కాయలు పింజులు వచ్చేస్తాయి. ఆ పింజులు ఎందుకు మనకు ఒట్టు పువ్వే కావాలంతే. చూడండి అమ్మా అన్నీ ఏరి ఎలా పెట్టుకున్నానో, మీరు కూడా శుభ్రంగా ఏరి ఇలా పెట్టుకుంటే మనకి ఇంకా నేను ఇంక ఇక్కడి నుంచి ఏం చేస్తానో మీకు తెలిసిద్ది. ఇటే చూడండి, నా దిక్కే చూడండి, ఎవరి దిక్కు చూడొద్దు. చూడండి అమ్మా, అవి తమలపాకులు మీకు తెలుసు కదా, ఈ తమలపాకులు చూడండి చాలా పవర్ఫుల్. ఈ తమలపాకులు మాత్రం ఆకు ఒక్క వేసుకుని నోర్లు ఎలా పండుతాయి తెలుసా, అలాగ ఉంటుంది అనమాట. చాలామంది ఇదివరకు భోజనాలకు వెళ్తే భోజనం చేసిన తర్వాత కంపల్సరీ ఇచ్చేసేవాళ్ళు ఇది. ఇప్పుడు అదేం లేదు, పల్లెం పట్టుకుని వెళ్తే అన్నం పెట్టేస్తారు, ఏ తినేయడం వచ్చును. అవి అప్పుడు రోజులు వేరు, ఇప్పుడు రోజులు పాతకాలం ఇది నేను చేస్తున్నాను. ఒకసారి మీరు అందరూ చూడండి, చూసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది మాత్రం ఇప్పుడు ఉసిరికాయలు సీజన్ అండి ఇది. చక్కగా ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ మీద దీపం పెడతాం, ఉసిరికాయ మీద అన్నీ చేస్తూ ఉంటామండి. ఉసిరికాయ పచ్చడి కూడా తినాలి ఈ నెల, అలా చేసుకుంటూ ఉంటారనమాట. అది ఈ ఉసిరికాయలు పనికొస్తాయి అనమాట. చిన్న ఉసిరికాయలు ఉంటాయి, అవి పప్పులో వేసుకుంటారు. అవి ఇక్కడ మన పూజకి పనికిరావు, ఇంట్లోకి వాడుకోవడానికి కూడా అంత పెద్దగా పచ్చడి గాడ్లు పనికిరావు అనమాట. రోట్లో వేసుకుని పచ్చడికే కానీ వీటికి పనికిరావు. చాలా బాగుంటుంది అనమాట. ఇది చేసుకుని ఇది అది వేసుకుంటే ఇప్పుడు మీరు చేస్తారని కదా, చూస్తే అప్పుడు మీకే తెలిసిద్ది. ఇది గింజమ్మ. తమలపాకులు చూసారమ్మా, మూడు మూడు తమలపాకులు కోసే ఒక్కటే ఉసిరికాయ పెద్దది. చూడండి ఒకసారి మీరు. మనకి ఇంట్లోనూ చెట్లు ఉంటాయి కదమ్మా, మనం కల కలబంద చెట్లు చూడండి ఒకసారి, ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి ఎవరిని అడిగినా కూడా ఇస్తాడు. మన దగ్గర లేకపోయినా పక్కన వాళ్ళ కాడ ఉంటే అడిగితే కూడా ఇస్తారు. ఇది వేసుకుంటే సూపర్గా ఉంటుందమ్మా. కొన్ని వేసుకున్నాం అనుకో, ఆ తయారైపోయిన దాంట్లోనే కొన్ని వేసుకోవాలి, కానీ ఇలా చేస్తున్న దాంట్లో కొన్ని వేసుకుంటే బాగోదు. అందుకని నేను పనిమాల వెళ్ళి తెచ్చానన్నమాట. చూడండి పెద్ద కండ ఉన్నదన్నమాట దీనికి. చాలా చాలా పవర్ఫుల్, చాలా బాగుంది. ఇదిగోండి ముళ్ళు చూసారా, ముళ్ళు ఉన్నాయి కదా, ఈ ముళ్ళు తీసేసాము. ఇప్పుడు తీసుకొని వెళ్ళి శుభ్రం కడిగేసేసి తెచ్చి మీకు చూపిస్తా. మనం కోసినంబడ ఎలా ఉంటుంది తెలుసా, పచ్చగా పడుతుందమ్మా ఈ మట్టలో. అయినా ఇలాగ లావు ఉన్న మట్టకి మరీ పచ్చగా ఎక్కువ పట్టిద్ది, బాగోదు. తల్లకే కాదు ఎందులోనూ కూడా అలా పచ్చగున్నది వేయకూడదు, ఇలా ఉన్నప్పుడు వేసుకోవాలన్నమాట. అందుకని మనం కడుక్కొని తెచ్చుకుంటే మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు అలాగా ఆ గుజ్జుతో సహా మొత్తం ఆ పే వేసుకోవచ్చు శుభ్రంగా. ఇదమ్మా మిర్చి జాల తెచ్చేసి పెట్టుకున్నాము. ఇందులోను చిన్న చిన్న ముక్కలుగా కోసేసి కలబంద ఇందులో వేసేసుకోండి మిర్చిలో. మిర్చిలో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే తమలపాకు ముక్కలు, ఉసిరికాయ ముక్కలు ఇప్పుడు మళ్ళీ వేసేసుకుందాం మిర్చిలో. చూడండి పువ్వులు, ఈ పువ్వులు మొత్తం కూడా వేసేద్దాం ఇందులో. అంటుకున్నాయి. ఎక్కువ నీళ్ళు పోయమాకండి అమ్మా, కొద్ది నీళ్ళు పోయండి. పోసి మెత్తగా మెత్తగా మిర్చి పట్టుకొని రండి. చూడండి అమ్మ, మిర్చి పట్టుకుని వచ్చాము. ఇలా ఆడుకొని తెచ్చేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని వడపోసేసుకుందాం. నీట్గా వడపోసుకుందాం. నేను ఇనప కళాయి తెచ్చాను, కొద్దిగా లావుగా మందంగా ఉన్నది కదా, ఇనప కళాయి తెచ్చా. ఇది వడపోసుకుందాం. చూడండి, చూసారా, ఏమి ఒక్క నలక కూడా ఉండదమ్మా ఇలాగ ఇలా ఉంటే. చాలా బాగుంటుంది అనమాట. మీరు చే మీరు చేసుకుంటారు కదా, అందుకని చూడమని చెప్తున్నాను అనమాట. ఇవి ఈ పువ్వులు ఇవి దొరకవు ఎక్కడా కూడా. చాలా చాలా బాగుంటాయి మనకి, మనం చేసుకోవడానికి కూడా మంచి సెలగ్గా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి మనకు దొరకవు కాబట్టి మనం చేసుకోవాలి. చూడండి అమ్మ, ఇప్పుడు మనము గుంటగలగరాకు వేసుకుందాం ఫస్ట్. చూడండి ఒకసారి మీరు, మీకు తెలియదని పేర్లు కూడా చూపిస్తున్నాం, తెచ్చుకుంటారు కదా అని చెప్పేసి. ఎందుకంటే ఇవి ఇలాగ కలిపి ఇలాగ అవన్నీ వేసి చేసినవి ఎక్కడ దొరకవు, అందుకే చెప్పరు, ఎవ్వరు చెప్పరు. ఒక్క స్పూన్ వేసానమ్మా చూడండి. తరువాత వేసేది ఉసిరికాయల పొడి. ఇప్పుడు ఉసిరికాయల పొడి రెండు స్పూన్లు వేస్తున్నా, రెండు స్పూన్లమ్మ ఉసిరికాయ పొడి. శుభ్రంగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా, ఉండలు ఉండకూడదు. హెన్నా పొడి మాత్రం ఇది మనకి ఎంతవరకు అయితే గట్టిగా వద్దో అంతవరకు వేసుకోవాలి, మరి సరిపోగా వేసుకోవాలి. గోరింటాకు పొడేనమ్మా, ఎన్నా పొడి అంటే ఏం కొత్తగా వచ్చేది కాదు. మీ ఇంటికాడ కానీ గోరింటాకు చెట్టు కానీ ఉంటే ఆకే ఇప్పుడు మిర్చిలు ఇవన్నీ వేసి రుబ్బాం కదా మనం, అలాగే వేసేసుకొని మీరు మిర్చి పట్టుకోవచ్చు, పర్వాలేదు. మాకు అక్కడ లేదు కాబట్టి మేము ఈ పొడి వేసుకుంటున్నాం. ఉండలు లేకోకుండా దగ్గరుండి బాగా కలుపుకోవాలమ్మా. నేను కలుపుతున్నాను కదా చూడండి. కథా పౌడర్ చూడండి అమ్మా, కథా పౌడర్ ఇప్పుడు ఇది ఇది మాత్రం పావు చెంచా, చెంచా కూడా వేయకూడదు, పావు చెంచా, అర్ధ చెంచా కూడా వద్దు, పావు చెంచా మీకు వేస్తున్నాను చూడండి, ఇటే చూడండి. అదిగో చూసారా, స్పూనల్లా అటే ఉండిపోయింది, నిండా కూడా కాకుండా చివరింత అది మాట. వేయకూడదు, ఎక్కువ వేయకూడదని. కటా పౌడర్ చాలా పవర్ఫుల్, చాలా బాగుంటుంది అనమాట. తెచ్చుకొని ఇంట్లో ఉంచుకుంటే మనం రోజు ఆ రంగులు రాసి తలకాయ నొప్పులు, మెడ నొప్పులు, అన్నీ నొప్పులు తెచ్చుకుంటే బదులు ఇది నేను ఇప్పుడు చేస్తున్నా మీరు చేసుకుంటే, కాకపోతే ఇది చెప్తే అది నిజమా కాదని అంటారు, ఓసు అని అనుకుంటారని నేను చెప్పట్లేదు. కానీ నాకు ఫ్రెండు కేరళ డాక్టర్ ఉందని మీకు అందరికీ తెలుసు కదా, కేరళ వాళ్ళు మాకున్నారని. అక్కడికి మన వాళ్ళు ఇది ఈ కటా పౌడర్ వేసుకుంటే తాలుగా చేసుకునే ప్యాకు సంవ వేసుకున్న తర్వాత సంవత్సరం వరకు మరి తిరిగి చూడొద్దంట అన్నారు. కానీ మనం అలా చెప్తే వాళ్ళు నమ్మరు కదా, ఎందుకు అంత ఇదని చెప్పి నెలకు ఒక్కసారి రాసుకోమని నేను చెప్తున్నా. చూడండి బాగా అయిపోయింది. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే మూత పెట్టేసి రాత్రల్లా ఉంటే రేపు పొద్దున్న మనము ఇది మన పని అయిపోయిన తర్వాత, టిఫిన్లు అయిపోయిన తర్వాత శుభ్రంగా రాసుకుంటే, రాసుకున్న తర్వాత ఒక అర గంటన్నర ఉండాలి నెత్తి మీద. ఉన్న తర్వాత ఉట్టి నీళ్ళతోనే తానం చెయ్యండి. ఉట్టి నీళ్ళతోనే తానం చేసుకొని శుభ్రంగా మంచి మెత్తటి గుడ్డతో తుండుతో తుడుచుకొని తల ఆరబెట్టుకోండి.
ఇప్పుడు ఈవేళ పెట్టుకున్నాం కదా, రేపల్లా వద్దు, ఎల్లుండి అంటే మూ పెట్టుకున్న మూడు రోజుల నాడు మళ్ళీ షాంపు, మంచి షాంపు అనమాట. అంటే కుంకుడుగాయలు పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. కొద్ది ఏడు నెలలు నాలుగు కుంకుడుగాయలు వేస్తే మెత్తగా అయిపోతాయమ్మా, పిసిగితే వచ్చేస్తుంది. అలాంటిదైతే ఇంకా మంచిది. జుట్టు నువ్వు ఎటు తిరిగితే అటే తిరుగుతుంది, నువ్వు ఎటు నడమంటే అటే నడిసిద్ది. రకరకాలుగా ఇది మన సముద్రంలో కెరటాలు వచ్చినట్టు వస్తుంది అనమాట ఇది రాసుకుంటే. కానీ ఒక్కరోజు రాసుకుంటూ వస్తుందని గట్రా నేను చెప్పట్లేదు, నెలకు ఒకసారి రాసుకోండి కంపల్సరీ. నా పేరు చెప్పుకొని ఆరోగ్యంగా ఉండండి, అది నా కోరిక. ఎంత తెల్ల జుత్తున్నా కంట్రోల్ అవుద్దమ్మా, జుట్టు మాత్రం బాగా పెరుగుద్ది, సుండ్రు ఉండదు, అవకాశం ఉండదు ఇందులో మళ్ళీ రావడానికి. ఇవన్నీ కూడా నేను చెప్పేటప్పుడు మీరు ఏం చేయాలంటే, తెలియపోతే నా వీడియో చూస్తా ఉంటే మీకు తెలిసిపోద్దమ్మా. లైక్లు ఇవ్వండి అమ్మా, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్ద ఇది ఇప్పుడు ఇలా ఉంది కదా, రేపు పొద్దున్నకు లేదు నల్లగా అయిపోద్ది అనమాట.